Hi friends, welcome to Delta News. ఉచిత ఇసుక విధానానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. దీనిలో భాగంగా కొల్లిపర మండలంలో ఇసుక తవ్వకాలకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. కొల్లిపర మండలంలో రెండు ఇసుక రీచ్లు వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఒకటి బొమ్మవానిపాలెం ఇసుక రీచ్ కాగా, మరొకటి మున్నంగిలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే మైనింగ్, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖల అధికారులు తనిఖీలు నిర్వహించారు. అలాగే సాధ్యాసాధ్యాలను పరిశీలించారు. కృష్ణా నదికి వచ్చిన భారీ వరదల కారణంగా ఇసుక తవ్వకాలకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. కృష్ణా నది వరదలు వచ్చే ముందే డంప్ యార్డులో నిల్వ ఉంచిన ఇసుక మొత్తం ప్రభుత్వం విక్రయించింది. దీంతో నిర్మాణాలు చేపట్టిన లబ్ధిదారులకు తీవ్ర ఇసుక కొరత ఏర్పడింది. దీన్నే అదునుగా భావించిన ఇసుక మాఫియా అర్ధరాత్రిపూట ఇసుక దొంగతనాలకు పాల్పడుతోంది. రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం కట్టుదిట్టమైన నిఘా ఏర్పాట్లు పెట్టినా ఏదో విధంగా ఇసుకను దొంగిలించి బయట మార్కెట్లో విక్రయిస్తున్నారు. ఒక్క ట్రాక్టర్ ఇసుకను 5,000 నుంచి 6,000 రూపాయల వరకు విక్రయిస్తున్నట్టు తెలుస్తోంది. ఉచిత ఇసుక విధానం అమలులోకి వస్తే మాఫియా ఆగడాలకు అడ్డుకట్టపడే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.